Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. రామశాస్త్రి డోంగ్రే. రామశాస్త్రి డోంగ్రే బరోడా వాస్తవ్యులు. మిత్రులతో పాటు ఆయన కార్తీక స్వామి వారి సందర్శనార్థమై బయలుదేరెను. మధ్య మార్గమున వారు అకలకోటను సందర్శించిరి. వారెల్లరూ శ్రీ స్వామి సమర్థులకు పాదాభివందనమాచరించు వేళ స్వామివారు రామశాస్త్రిని అకలకోటయందు నిలువమని ఆదేశించిరి. గురువు మాట జవదాటరాదని రామశాస్త్రి అందే నిలిచినాడు. అతని మిత్రులు సాబ్నీన్ మున్నగు వారు కార్తీక స్వామిని సందర్శింప వెడలిరి. పూర్ణిమ నాడు భక్తులెల్లరూ శ్రీ స్వామి సమర్థులకు పూజలు హారతులు ఒసగువేళ రామశాస్త్రి కన్నుగవకు శ్రీ స్వామి సమర్థులు కార్తీక స్వామివారిగా అగుపడుచుండిరి. తన గురువుగారకు కార్తీక స్వామివారు శాస్త్రిగారిని ఆశీర్వదించిరి. శాస్త్రిగారు తన మదిలో శ్రీ అకలకోట స్వామివారు సకల సాధు సత్పురుషులే కాదు, సకల దేవతా స్వరూపులని నిశ్చయము గావించుకొనెను. ఎనభై నాలుగు లక్షల జీవరాశులను చల్లగా దయచూచు కరుణామయుడని భావించెను. రామశాస్త్రి గారు రెండు సంవత్సరములు అకలకోట యందే నిలిచి స్వామివారిని సేవించుచు ధన్యత నొందెను. స్వామివారి అనుమతి నొంది బరోడాకు తిరుగు ప్రయాణము సలిపెను. పురాణ కాలక్షేపములు హరినామ సంకీర్తనలతో పవిత్ర జీవితమును గడిపి జన్మ చరితార్థము గావించుకొనెను. నానా రేకి జోషి. అహ్మద్నగర్ వాస్తవ్యుడగు నానా జోషి శ్రీ స్వామి సమర్థుల వారికి కూర్చు భక్తుడు. జోషి యోగ విద్యలను ఆమూలాగ్రముగా తెలిసిన పండితుడగుటచే పక్షుల భాష అతనికి అద్దము పట్టినట్లు విదితమగుచుండును. పింగళ పక్షి పలుకులను విని జోషి ప్రచ్చకులకు సమాధానమొసగుచుండెను. ఆ సమాధానములు నూటికి నూరు పాళ్ళు నిజమగుచుండెను. జోషి శ్రీ స్వామి సమర్థుల వారిని ఒక పరి తమ ఇంట పాదప్రవేశమునరించి పవిత్రము గావింపమని ప్రార్థించెను. స్వామివారు అతని వేడుకోలను మన్నించెను. తన ఇల్లునొక మఠముగా ఏర్పాటు గావింపమని శ్రీవారు జోషికి తన ఆత్మలింగమును ప్రసాదించినాడు. శ్రీవారొసగిన ఆత్మలింగమునాతడు మిక్కిలి శ్రద్ధాభక్తులతో పూజించి ధన్యతగాంచెను. గజానన చోల్కర్ జోషి. శ్రీ దత్త గురుదేవుల భక్తులలో పేరెన్నికగాంచిన పుణ్యపురుషులు గజానన చోల్కర్ జోషి. ఏబది రెండు పర్యాయములు శ్రీ గురుచరిత్రను పారాయణము చేసిన ధన్యజీవి.
శ్రీ స్వామి సమర్థులు అవతారమును పరిసమాప్తము గావించుదురని నేల ఈనినట్లు ప్రజలు అకలకోటను చేరిరి. చోల్కరు సహితము అకలకోట చేరి శ్రీవారి పాదములపై వ్రాలి తనను అనుగ్రహించమని ప్రార్థించెను. స్వామివారి ఎడబాటు అతనికి భరింపరానిదయ్యుండునని దిగులొందినాడు. శ్రీవారా భక్తునితో, జోషి, నీకు తగిన ఏర్పాట్లన్నీయూ నేను ముందుగానే చేసియున్నాను. నీ గురుదేవుడగు మారుతి కాకా మహారాజు ఎందుకలడో నీవు ఉద్యోగ ధర్మమున అచట చేరగలవని ఊరడించినాడు. చోల్కరు తపాలా శాఖ యందు ఉద్యోగి. అతడు రాజాపూరునకు బదిలీ అయినాడు. రాజాపూరు రత్నగిరి సమీపమున కలదు. చోల్కరు ఉద్యోగ ధర్మమును నిర్వహించుచు మారుతి కాకా మహారాజునకై అన్వేషింప మొదలుపెట్టెను. ఎందరినో అడిగి విచారించినాడు. గురు సందర్శన భాగ్యము అతనికి లభింపకుండినది. శ్రీ స్వామి సమర్థుల అనుగ్రహ భాషణముపై సంపూర్ణ విశ్వాసము గల జోషి నిబ్బరముగా ఉండెను. ఒక దినము రాత్రి జోషి శ్రీ స్వామి సమర్థులను ప్రార్థింప మారుతి కాకా మహారాజు స్వరూపము ఆ భక్తునకు స్వప్నమున కన్నులకు కట్టినట్లు తోచినది. ఆ రూపము జోషి హృదయ ఫలకమున అచ్చుగ్రుద్దినట్లు నిలిచి ఉండినది. మరుదినము మారుతి కాకా మహారాజు ఉత్తరములను టపాలా పెట్టెలో వేయుటకు తపాలా కచేరీ కడకు వచ్చినాడు. జోషి వేవేగ వెడలి గురువు పాదములపై వ్రాలినాడు. మహారాజు, అయ్యా, నేనొక సామాన్య మానవుడను, నీవు నా పాదములపై వ్రాలనేలా అని అడుగా జోషి శ్రీ స్వామి సమర్థుల అనుగ్రహ భాషణమును కాకా మహారాజునకు ఎరిగించెను. మారుతి కాకా మహారాజు గజానన చోల్కర్ జోషిని తన శిష్యునిగా స్వీకరించెను. పండు మాగినంతనే చిలుక దానిపై వ్రాలునట్టులా శిష్యుని హృదయము పరిపక్వమైనంతనే గురువు శిష్యుని కడకే తెంచుట త్రికాల సత్యము. ఓం సాయిరాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.